ఉద్యోగ భద్రతే లక్ష్యంగా తమ సర్వీసును క్రమబద్ధీకరించాలని సమగ్ర శిక్షా ఉద్యోగులు సమ్మె బాటను మరింత ఉధృతం చేశారు. హైదరాబాద్ బషీర్బాగ్లోని DEO కార్యాలయ ఆవరణలో ఉద్యోగులు చేపట్టిన దీక్షలు 15వ రోజుకు చేరింది. ఈ నేపథ్యంలో ఉద్యోగులు బోనాలెత్తుకుని రహదారిపై ర్యాలీ నిర్వహించారు. ప్రభుత్వం ఏర్పడి ఏడాది గడిచినా ఇచ్చిన హామీ నెరవేర్చలేదని వాపోయారు. 15 రోజులుగా శాంతియుతంగా నిరసనలు తెలుపుతున్నా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆందోళన వ్యక్తం చేశారు. తక్షణమే పే స్కేల్ వర్తింపజేసి జీవిత, ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించాలని కోరారు. ప్రభుత్వ నియామకాల్లో వెయిటేజ్ ఇచ్చి పదవీ విరమణ ప్రయోజనాల కింద 25 లక్షలు చెల్లించాలని ఉద్యోగులు డిమాండ్ చేశారు.
మంది తెలంగాణ ఆడపడుచులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ఈ రోజు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. 150 మంది సమగ్ర శిక్ష ఉద్యోగులు రోడ్డుపైకి వచ్చినారంటే ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఆడపిల్లలు చూడండి, చాలా మంది కంటతడి పెట్టుకుంటూ మేము బోనాలు బాధతో అమ్మవారికి సమర్పిస్తున్నాము. మన ప్రభుత్వం మీద ఏదైతే నమ్మకం పెట్టుకున్నామో ఆ నమ్మకాన్ని వెంటనే నెరవేర్చాలని మన గౌరవ ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాము.
ఇప్పటికే 13వ రోజు మేము సమ్మెకి దిగాల్సి వచ్చింది. మళ్ళీ మేము చెయ్యాలి అని అంటే మాకు రెగ్యులరైజ్ తొందరగా ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఒకవేళ రెగ్యులరైజ్ చేసినా కూడా 10-15 సంవత్సరాలే సర్వీస్లో చేయగలుగుతాము. సీఎం గారు మా మాట తొందరగా విని మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాము.